నమస్తే AVADHANAM. ప్రైవేటు కళాశాలలు రేపు 3వ తారీఖు నుంచి, నవంబర్ 3 నుంచి బంద్ పాటించాలని డిసైడ్ చేశాయి. అది ఎప్పటి వరకు అంటే రేపటిలోగా, నవంబర్ 1లోగా కనుక రాష్ట్ర ప్రభుత్వం ఫీజు బకాయిలు విడుదల చేయకపోతే దీన్ని అమలు చేస్తామన్నది వాటి హెచ్చరిక. అయితే గవర్నమెంటు ఒక సిస్టమ్ అంటే విజిలెన్స్ ద్వారా ఈ కళాశాలల్లో ఎంతమంది యాక్చువల్గా చదువుతున్నారు, స్టూడెంట్స్ నిజంగా ఉన్నారా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎట్లుంది, మొత్తం వీటన్నిటి చెక్ చేయాలని డిసైడ్ చేసింది. ఓకే, వాటి బకాయిలు ఓకే అంటే వాళ్ళు చెప్పేది అయితే 8,000 నుంచి 10,000 వరకు ఉన్నాయని. Whatever the exact figures it may come later. But అసలు ప్రైవేటు కళాశాలలు దీన్ని ఎట్లా చూస్తున్నాయి అంటే this is a threatening by the government. అంటే ప్రైవేటు కళాశాలల్లో స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు ఏమిటి అనేది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కదా చెక్ చేయాల్సింది, మీకేమిటి అని. అసలు ప్రశ్న ఏమిటంటే ఏ డిపార్ట్మెంట్ చెక్ చేస్తే వీళ్ళకి వచ్చిన ఇబ్బంది ఏమిటి ప్రైవేటు కళాశాలకి? రైట్, ప్రైవేటు కళాశాలలకి ఫీజులు చెల్లించాల్సిన బాధ్యత ఖచ్చితంగా గవర్నమెంట్ మీద ఉంది, దాంట్లో సందేహం లేదు. రెండు, గవర్నమెంట్ సంవత్సరాల తరబడి దాన్ని వాయిదా వేస్తుంది. ప్రైవేటు కళాశాలకి వాటిని నడపడం కష్టము, అది కూడా కరెక్ట్, దాంట్లో కూడా తప్పే లేదు. కానీ తప్పంతా ఎక్కడుంది అంటే విజిలెన్స్, అంటే విజిలెన్స్ చెకింగ్ ఎట్లా చేస్తారు వీళ్ళు అనేది ఏమిటి? ఏసీబీ వాళ్ళు, వీళ్ళు వాళ్ళు, ఇంకోళ్ళు కాదు కదా చెక్ చేయాల్సింది. చెక్ చేయాల్సింది ఎవరు అంటే కేవలం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాత్రమే చెక్ చేయాలి అని. ఓకే, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి ఇంతమంది చెక్ చేసేటంత స్ట్రక్చర్ లేదు, లేదా కుదరదు, whatever it is. And what is the wrong in government entrusting the responsibility to some government organ as well? బయట వాళ్ళకి కదా అప్పగిస్తుంది. వీటిని ప్రైవేట్ కాలేజీలని తనిఖీ చేసేది బయట వాళ్ళు కాదు, వేరే డిపార్ట్మెంట్స్ కాదు. Yes, government departments they are checking what's wrong in it. This is one. వీళ్ళందరూ ఎందుకు భయపడుతున్నారంటే ఒక సందేహము, చాలా కాలేజీల్లో లేని స్టూడెంట్స్కి ఎన్యూమరేషన్ ఇది చూపించి వాళ్ళ అటెండెన్స్ కూడా చూపించి ఫీజులు వసూలు చేస్తారు, ఈ రీయింబర్స్మెంట్ కోసం అప్లై చేశారు లేదా గతంలో వసూలు చేశారు అనేది గవర్నమెంట్ అనుమానం. ఓకే, గవర్నమెంట్ చెక్ చేసుకుంటుంది, let it check. If it proves wrong, government will be a laughing stock కదా. ప్రభుత్వాన్నే అందరూ విమర్శిస్తారు, ప్రభుత్వం మీద విమర్శలు వస్తాయి అండ్ ప్రతిపక్షాలు దీన్ని ఒక అవకాశంగా తీసుకుంటాయి. If at all there is something, everything is right and everything is right అనే పరిస్థితి నాకు తెలిసి చాలా ప్రైవేట్ కాలేజీల్లో ఉండదు. ఎందుకంటే for good or bad private కాలేజీలు relatively they are extending education to the students, there is no doubt about it. At the same time in many Colleges the infrastructure is not full. And అట్లాగే not only infrastructure, చాలా విషయాల్లో వాటిలో లోపాలు ఉన్నాయి, దాంట్లో ఏ సందేహం లేదు. ఈ లోపాలన్నీ బయటకు వస్తే వాటి మీద క్వశ్చన్ చేసి ఆ కారణంగా రీయింబర్స్మెంట్ మొత్తం ఆగిపోతాం అనేది ఒకటి భయం. అండ్ ఇంకొక ఇది వీళ్ళందరికీ ఉన్న ఇంకొక భయం ఏమిటంటే, at least that's what I feel, పొరపాటును కనుక గతంలో జరిగిన ఏమైనా ఇచ్చేసారనుకోండి, వాటిని మళ్ళీ చెల్లించాల్సిన పరిస్థితి కూడా రావచ్చు if government decides so. అంటే ఓకే, ఒక రాంగ్ ఫిగర్స్ చూపించి స్టూడెంట్స్ ఒక 100 మంది ఉన్నారు అనుకోండి, 120 మందికి, 130 మందికి, 110 మందికి చూపించి వాళ్ళు కనుక ఇది గతంలో ఫీ రీయింబర్స్మెంట్ వసూలు చేసి ఉంటే ఏమవుతుంది, మొత్తం ఆ వసూలు చేసిందంతా వెనక్కి కట్టాలి ఒకటి. రెండోది వాటికన్నా మించి మొత్తం ఆ తర్వాత ఇష్యూ కాంప్లికేట్ అవుతుంది. ఈ కారణంగా మాత్రమే ప్రైవేటు కళాశాలలు వీళ్ళు గవర్నమెంట్ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నాయి అని అనుమానం చాలామంది ఇది ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. But we don't know. Okay, ఇదంతా గవర్నమెంట్, అసలు గవర్నమెంట్ చెక్ చేస్తుంది అంటే వాళ్ళకి భయం ఎందుకు? That is first this one. ఎందుకంటే మీకు అంటే ఫర్ ఏ రిఫరెన్స్ చెప్తున్నాను, చాలా హాస్పిటల్స్లో మీకు కనుక మీరు గవర్నమెంట్ నుంచి కనుక రీయింబర్స్మెంట్ వస్తుంది ఇంకోటి ఇంకోటి అంటే, లేదా మీకు ఇన్సూరెన్స్ ఉంది అంటే, మామూలుగా 10 రూపాయలు ఖర్చు 15 రూపాయలు అవుతుంది. It's known to everyone. ఏది మీకు వైద్యం చేయించుకునే పేషెంట్కి తెలుస్తుంది, బిల్లులు తయారు చేసే హాస్పిటల్ మేనేజ్మెంట్కి తెలుస్తుంది, బిల్లులు చెల్లించే వీళ్ళకి కూడా తెలుస్తుంది, అందరికీ తెలుసు. తెలుసుండి కూడా the system is running. This a might be happening here, we don't know. కానీ గవర్నమెంట్ చెకింగ్ చేస్తే దాన్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. They can prove themselves that they are perfect, nothing went wrong అని చెప్పి ప్రూవ్ చేసుకునే అవకాశం ప్రైవేట్ కాలేజీలకి ఉంటుంది. This is one. రెండోది, అసలు ఏ తప్పు చేయకపోతే భయపడడం ఎందుకు అనేది ఇంకొక క్వశ్చన్. ఈ రెండింటికి ప్రైవేట్ కళాశాల సమాధానం చెప్పాలి. బహుశా అవి సమాధానం చెప్పట్లేదు. కేవలం దీనిని ఒక థ్రెటనింగ్, గవర్నమెంట్ మమ్మల్ని బెదిరించడానికి ప్రయత్నిస్తోంది అనే కోణంలో మాత్రమే చెప్తున్నారు. కానీ ఇవి చేసినందువల్ల దాంట్లో తప్పేమిటి అనేది వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నారు. Unless they are explained what are the reasons, వాళ్ళని నెగిటివ్ కోణంలోనే చూడాల్సి వస్తుంది. ఎందుకు అంటే ఇదే రీజన్. ఏ డిపార్ట్మెంట్ చెక్ చేసినా నీకు తప్పు లేనప్పుడు what's wrong in it? Okay, check చేస్తారు. వాళ్ళు అడిగిన సందేహాలన్నింటికి సమాధానం చెప్పండి, తప్పేం లేదు కదా. వాళ్ళు చాలా అడుగుతారు. Okay, put the files, put the record before them. And ఇన్ని కాలేజీలని వాళ్ళు ఒక్కసారి గవర్నమెంట్ ఒక్కసారి బ్లాక్మెయిల్ చేయడం ఇచ్చేయడం చేయదు, ఖచ్చితంగా చేయదు. ఎందుకంటే government could not provide education for all the students in any given conditions. ఈ not only Telangana government, in any government could not do that. ప్రస్తుత పరిస్థితి అయితే అది. సో అంటే మిమ్మల్ని ఏదో ఇచ్చేసి మిమ్మల్ని బ్లాక్ లిస్ట్లో ఉంచి కాలేజీలన్నింటినీ ఇబ్బంది పెట్టి గవర్నమెంట్ సిస్టమ్ రన్ చేయలేదు.
సో గవర్నమెంట్ సిస్టమ్ రన్ చేయడానికి వాళ్ళకి కూడా ప్రైవేట్ కాలేజీలు కావాలి, వాళ్ళు కంటిన్యూ అవ్వాలి, there is no doubt. దానికి మీరు కనుక ఈ టెస్ట్ పాస్ అయ్యారు, ఓకే, విజిలెన్స్ వాళ్ళు వచ్చారు, విజిలెన్స్ చెకింగ్ జరుగుతుంది, ఓకే, ఈ తప్పులు ఉన్నాయి, ఆ తప్పులు సరి చేసుకునే అవకాశం ఉంటుంది. That is one first point. Second point, నిజంగా కాలేజీల్లో తప్పులు చేసుకుంటే okay, let the action be taken. ఏ తప్పే ఉంది, తప్పు చేయించుకుని యాక్షన్ తీసుకోకూడదంటే కుదరదు కదా. So let the government private colleges come forward for checking and let them prove they are sincere, nothing went wrong, then everything falls in line. At the same time government ఇన్ని సంవత్సరాల పాటు బకాయిలు పేర్చడం అనేది తప్పు. ఓకే, అట్లీస్ట్ 2 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి, 6 మంత్స్కి ఒకసారి let them release. అంటే ఏదో హామీలు ఇచ్చేసి మేము అమలు చేస్తున్నాం అనే పద్ధతిలో కాకుండా let it be in practical. This one ఎన్ని కాలేజీలకి ఎంత ఇస్తారు ఏమిటి, okay, let them put in budget.